ఓ డంప్ యార్డ్ ఉంది, అడ్డమైంది. నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నది ఇక్కడ. అరే నీకేమైనా జ్ఞానం ఉందా అని చెప్పి అడుగుతున్నా. మొత్తం ఒక ఒక కోటి ఇరవై లక్షల మంది ఇక్కడ, ఇంకో ముప్పై లక్షల మంది వచ్చిపోతారు. ఒక కోటి యాభై లక్షల మంది మొత్తం చెత్తంతా తీసుకొచ్చి ఇక్కడ పోస్తే ఒక్క ప్లేస్ వేస్తారు. హైదరాబాద్ నాలుగు జాగాల నాలుగు దిక్కుల బోల్డన్ని భూములు ఉన్నాయి. యాభై కిలోమీటర్లు కాకపోతే అరవై కిలోమీటర్లు పో. ఆనాడు జనసంచారం లేదు కాబట్టి ఇక్కడ కట్టినావు, కానీ మొత్తం కాలనీలు వచ్చినాయి. బాలాజీ నగర్ చుట్టూ మొత్తం కాలనీలు వచ్చినాయి. నాగారం ఒక మున్సిపాలిటీ అయింది, మీకు పక్క పంటి దమ్మాయి కూడా ఒక మున్సిపాలిటీ అయింది, కీసర పక్కకే ఉన్నది, ఇటుపక్క గస్ గడ్కస్ ఉన్నది. ఎంత శాపం అంటే ఇక్కడ ఏ మురికి నీళ్ళు అయితే కెమికల్ వాటర్స్గా విష విషతుల్యంతో ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం ఇక్కడ వ్యవసాయం లేకుండా చేసి పడేసినాయి. మొత్తం బస్తీలు వచ్చినాయి, కాలనీలు వచ్చినాయి. ఇప్పుడు ఇంకా ఒక కోటి యాభై లక్షల మంది చెత్తను తీసుకొచ్చి ఒక్క బాలాజీ నగర్ లేచి వీళ్ళ ఆరోగ్యాలతో చెలగడమాడే ప్రయత్నం చేస్తున్నావు. నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తా, ఇవాళ ఈ హైదరాబాద్కి ఎక్కడ జనసంచారం లేని దగ్గర ఓ అరవై కిలోమీటర్లు పోతారా, వంద కిలోమీటర్లు పోతారా, దూరం పోయి వేయండి తప్ప జనం జీవితాలతో చెలగడమాడకండి. నీ గవర్నమెంట్ ఖర్చు పెడితే ఐదు వందల కోట్లు అయితే కావచ్చు, కానీ మా వాళ్ళు వైద్యం పేరిట ఖర్చు పెట్టే డబ్బు వేల కోట్లలో ఉంటుంది, తెలియకుండానే ఉంటుంది. వీళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా వీళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా రండి జనార్దన్ గారు, వైద్యం కోసం సరిపోతుంది తప్ప వాళ్ళు ఎన్నడూ హైంటు మౌత్ తప్ప ఎన్నడూ సంపాదించుకోవడం కాదు. కాబట్టి ఆ డంప్ యార్డ్ మీద కూడా ఒక ఉద్యమం చేసేది ఉంది. డంప్ యార్డ్ ఇక్కడి నుంచి తరలించేంత వరకు, లేదా డంప్ యార్డు హైదరాబాద్కు నాలుగు దిక్కులు నాలుగు పెట్టేంత వరకు ఆ ఉద్యమం కూడా చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇంత గొప్పగా ఇవాళ ఈ ఈ ధర్నాకి మీరు అన్ని దరఖాస్తులు ఇచ్చిండ్రు. దరఖాస్తులు మొత్తం చూసిన కమ్యూనిటీ హాల్ ఇవ్వమని చెప్పి ఇచ్చిండ్రు. మీరు పార్కులు ఆక్రమించుకున్న వాటిని తిరిగి మాకు అప్పగించాలని చెప్పి ఇచ్చిండ్రు. వాటి డెవలప్మెంట్ కోసం అని ఇచ్చిండ్రు. మురికి కాలువలు లేవని ఇచ్చిండ్రు, మురికి కాలువలు లేవని ఇచ్చిండ్రు, రోడ్లు లేవని ఇచ్చిండ్రు, తాగే నీళ్ళ కనెక్షన్లు లేవని ఇచ్చిండ్రు. ఇవన్నీ దరఖాస్తులు నేనే తప్పకుండా క్రోడీకరించుకొని వాటి మీద దృష్టి పెట్టి త్వరలోనే కొంచెం కొంచెం పనులు తప్పకుండా చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ
హాస్పిటల్ స్కూల్ రెండు చెప్పండి. జరా.
హాస్పిటల్ సమస్య ఇక్కడ దవాఖాన లేకపోతే దవాఖాన లేకపోతే రోడ్ల మీదనే ప్రసూతయి రోడ్ల మీదనే ప్రసూతైనటువంటి వాళ్ళు మధ్యలోనే చనిపోయిన వాళ్ళది చిట్టీల రూపంలో ఇచ్చిండ్రు. దవాఖానా స్కూళ్ళ విషయంలో కూడా ఆ సమస్య మీద కూడా తప్పకుండా మేము ఏదో ఒక పరిష్కారం చెప్తామని చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.